నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో నియోజకవర్గాల్లో కొంత రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ వస్తున్నాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో గులాబీ లీడర్లు చూపు కొంత కాంగ్రెస్ వైపు డైవర్ట్ అవుతోందా అన్న ఆలోచనలో కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ అధినేత పడ్డట్టుగా తెలుస్తుంది. సో పార్టీ కోసమే పనిచేస్తున్న గులాబీ సైనికులం అని ఇంతకాలం చెప్పుకుంటూ తిరిగినటువంటి నేతలందరూ కూడా కొంత అధికారం కోల్పోవడంతో కండవాలు మార్చేందుకు సిద్ధమవుతున్నారు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కొంతమంది ప్రముఖ లీడర్లు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నాయకులతో టచ్లో వెళ్ళినట్లు కూడా కొంత గుసగుసలు అయితే నడుస్తున్నాయి. సో ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఈ యొక్క చేరికలపై పూర్తి స్థాయిలో మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇందుకు కొందరు లీడర్లు పార్టీ మారాలా వద్దా అనే అంతర్మథనంలో కూడా ఉన్నారు అని కొంత సమాచారం అయితే అందుతోంది. ఏదేమైనా కూడా కాంగ్రెస్లో అధికారంలో ఉంది కాబట్టి పార్టీ మారితేనే తమ రాజకీయ మనుగడకు కొంత సాధ్యమవుతుంది అన్న కొంత కారుకు సంబంధించిన లీడర్లు అయితే భావిస్తున్నట్టు సమాచారం. సో ఎన్నికలు ఇయర్ కావడంతో స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల టైం ఉంది. అదేవిధంగా అయితే స్థానిక సంస్థలకు సంబంధించి ముఖ్యంగా సర్పంచ్తో పాటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇలా కీలకమైనటువంటి కొన్ని జెడ్పీ చైర్మన్లకు సంబంధించి పదవులు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని భవితవ్యాన్ని చెక్ చేసుకోవడానికి పార్టీ మారాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో స్థానిక సంస్థలకు సంబంధించి ఇంతకాలం కింగ్ మేకర్లా ఉన్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో డీలా పడ్డటువంటి పరిస్థితి. కాంగ్రెస్ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచిన చోట ఒక్కసారిగా గులాబీ నాయకత్వం కొంత ప్రయారిటీ తగ్గించడంతో వాళ్ళ యొక్క జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల ప్రభావం కాస్త స్థానిక సంస్థలపై కూడా పడితే ఓటమి తప్పదనే భావనలో ఉన్నట్లుగా కూడా స్పష్టంగా ఆ యొక్క లీడర్లు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. సో మళ్ళీ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచినా కూడా కాంగ్రెస్ సర్కార్ ఫండ్స్ విషయంలో కొంత సవతి ప్రేమ చూపించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కొంత చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కారు దిగి చేయి అందుకుంటేనే కొంత బాగుంటుంది అనే అభిప్రాయానికి వచ్చినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో పార్టీ మారాలని భావిస్తున్న లీడర్లు ఎవరైతే ఉన్నారో అంతా ఎంపీ ఎన్నికలకు ముందే కొంత జంప్ అవ్వాలనే ఆలోచనగా ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టమైన సమాచారం అందుతోంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధర్మపురి, వేములవాడ, చొప్పదండి, పెద్దపల్లి నియోజకవర్గాల్లో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లకు వలసలు పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా కొంత రాజకీయాల్లో వర్గాల్లో అయితే విశ్లేషణలకు సంబంధించి చర్చ అయితే జోరుగా సాగుతూ ఉంది. ఇక ఈ ఈ నియోజకవర్గాలకు సంబంధించి చూసుకున్నట్లయితే జెడ్పీటీసీ, ఎంపీపీ స్థాయి లీడర్లు తమకు పరిచయం ఉన్న కాంగ్రెస్ నేతలతో ఏదైతే మంతనాలు కూడా జరిపినట్లు కొంత విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే మనకు అందుతా ఉంది. సో ధర్మపురి నియోజకవర్గానికి చూసుకున్నట్లయితే ఒక ముఖ్య నేత కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో టచ్ లో ఉన్నట్లుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో ఎన్నికల ముందే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరితే కొంత చొప్పదండి నియోజకవర్గానికి చెందిన ఒక నాయకుడు కూడా కారు పార్టీలో కీలకంగా ఉన్నవారు కూడా గాలం వేస్తున్నట్టు, కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళకు గాలం వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు జిల్లాకు సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్లు గెలుచుకోవాలి అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంత కీలక నేతలను కొంత పార్టీలో చేర్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. సో పార్టీ మారిన లీడర్లు స్థానిక ఎన్నికల్లో టికెట్ విషయంలో కూడా కొంత స్పష్టమైన హామీ కోసం వాళ్ళు చూస్తూ ఉన్నారు. సో ఈ హామీ లభిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీపై చేరికలు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పేసి స్పష్టమైన సమాచారం అయితే మనకు అందుతా ఉంది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచిన చోట ప్రస్తుతానికి చేరికలపై ఎలాంటి కొంత ఇంట్రెస్ట్ కూడా కొంత చూపనటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా మొన్నటి వరకు పొరుగు పార్టీలో ఉండి తమను విభేదించిన నాయకులతో పార్టీలో చేర్చుకుంటే ప్రజల నుంచి కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు. సో ఏదేమైనా కూడా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో దృష్టిలో ఉంచుకొని కొంత ఈ యొక్క ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఆ కొంత ఎవరైతే బలంగా ఉంటారో గత గ్రామ స్థాయి నుంచి అదేవిధంగా జిల్లా స్థాయి వరకు ఎవరైనా బలమైన నేతలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఉంటారో వాళ్ళందరినీ కూడా పార్టీలోకి చేర్చుకుంటే ఆ పార్లమెంట్ స్థానాలపై ఖచ్చితంగా పాగా వేయొచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే భావిస్తుంది. సో ఈ తరుణంలో పార్టీలో కొంత కలహాలు ఉన్నా కూడా వాళ్ళందరినీ రానున్న భవిష్యత్తులో దృష్టిలో ఉంచుకొని వాళ్ళందరినీ చేర్చుకునేలా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే వ్యూహరచన చేస్తూ ఉంది. సో ఇదైతే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేతల్లో ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కలవరం మొదలైందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.